ఈ మండలంలో లేకపోతే ఈ యొక్క నియోజకవర్గంలో ఇరవై వేలు చేసినాం ఇరవై ఐదు వేలు చేసినాం అని చెప్పేసి అన్నారు కదా మా జనగామ నియోజకవర్గంలో నూట ఇరవై ఏడు గ్రామాలు ఉన్నాయి నూట ఇరవై ఏడు గ్రామాలలో ఏ గ్రామానికైనా ఒక గ్రామానికి రండి ఆ గ్రామంలో వంద శాతం చేసినని చెప్పేసి అంటే నేను అప్పుడే ముక్కు నేల మీద రాస్తా నేను డిజైన్ కూడా చేస్తా అని చెప్పి మీకు ఛాలెంజ్ చేస్తా ఉన్నా ఏ ఒక్క గ్రామం నూట ఐదు ఏడు గ్రామాల్లో రుణమాఫీ అయిపోయిందని చెప్పేసి అందుకే ఉట్టిన వాదనల కోసం నెంబర్ల కోసం అది కాదు అధ్యక్ష మీరు ప్రామిస్ చేసిండు ప్రామిస్ చేసిన దానిలో కొంత యాభై శాతం వరకు వచ్చింది మిగతా వాళ్ళకి ఇవ్వండి వాళ్ళ మొత్తం అదు అని చెప్పేసి మేము చెప్తున్నాం అందుకే నా జనగామనే కాదు మీ యొక్క మధుర నియోజకవర్గం అయినా పర్వాలేదు ఎక్కడికి వచ్చినా కూడా మేము కూడా వస్తాం మేము తప్పు మాట్లాడినట్లయితే మా యొక్క ఆ రైతుల ముందే నేను ముక్కునే ఎగరాస్తా అధ్యక్ష అది నేను వదిలిపెడుతున్నా అధ్యక్ష దాన్ని ఎందుకంటే మేము ఇది మాట్లాడగానే వారు ఎందుకంటే సెంట్రల్ యూనివర్సిటీ చదువుకున్నారు మేము ఉస్మా ఇన్వెస్టర్ చదువుకున్నాం వారి కొద్దిగంట ఎక్కువగా ఈ యొక్క గోబెల్స్ గురించి వాటి గురించి బాగా తెలుసు అధ్యక్ష విద్యాశాఖలో ఇవాళ విద్యాశాఖలో విద్యాశాఖకు మంత్రి గారుగా ముఖ్యమంత్రి గారు ఉన్నారు ముఖ్యమంత్రి గారు పని ఎట్లా ఉంటుంది ముఖ్యమంత్రి గారికి ఎంత టైం ఉంటుంది ఏం లేదని చెప్పి నేను సీఎంఓ ఆఫీస్లో పనిచేసిన కాబట్టి నాకు తెలుసు కాబట్టి ముఖ్యమంత్రి గారు దానికి టైం ఇవ్వలేకపోతున్నారు ఇప్పటిదాకా సెక్రటరీ కూడా నాలుగు సార్లు సెక్రటరీలో మార్చిండ్రు మాట్లా మాట్లాడుతున్న అధ్యక్ష నేను మాట్లాడతలేను ఇవాళ ఆ విద్యాశాఖలో ఏదైతే ఈ పది ఎన్నెలలో జరిగిందో భారతదేశంలో ఏనాడు కూడా ఏ సంవత్సరంలో కూడా జరగనంతగా ఒక్క ఈ సంవత్సరంలో విద్యాశాఖలో స్కూల్ ఎడ్యుకేషన్ లో రెండు లక్షల మంది డ్రాప్ అవుట్ అయినరు ఇది నేను రాసింది కాదు అధ్యక్ష అనేక పేపర్లు వారు కూడా ఒకటో రెండో సమయం మాట్లాడిరు రెండు లక్షల మంది జూనియర్ కాలేజ్ డిగ్రీ కాలేజీ మొత్తం తగ్గిపోయినారు యూనివర్సిటీల గురించి చాలా ఎక్కువగా చెప్పింది మేము పట్టించుకోవట్లే అని చెప్పేసి అదే యూనివర్సిటీలో ఒక మహిళా యూనివర్సిటీకి పేరు మార్చి ఆ మహిళా యూనివర్సిటీకి పేరు మార్చి మొత్తం కూడా ఇలా ఒక ఇటుక పెట్టలేదు ఒక రూపాయి ఒక రిక్రూట్మెంట్ చేయలేదు ఇవాళ మొత్తం స్కూల్ ఎడ్యుకేషన్ కానీ హైర్ ఎడ్యుకేషన్ కానీ యూనివర్సిటీ ఎడ్యుకేషన్ కానీ మొత్తాన్ని పండబెట్టింది అధ్యక్ష అంతేకాదు ఆర్థిక శాఖ మంత్రి ఒక మాట చెప్పిను ఆర్థిక శాఖ మంత్రి గారు ఇక్కడే ఎల్ఓపి గా ఉన్నప్పుడు మొత్తం కూడా ఇవాళ యూనివర్సిటీ విద్యార్థులకు మూడు వేలు రూపాయలు ఇస్తున్నారు మూడు వేల పద్దెనిమిది పదిహేను వందల రూపాయలు ఇస్తున్నారు వాళ్ళకు కూడా ఇలా మూడు వేలు ఇచ్చే పరిస్థితుల్లో మీ ప్రభుత్వం లేదా వాళ్ళందరినీ కూడా గయంగా ఎందుకు ఎక్స్పెండిచర్ గా భావిస్తున్నారు ఇది మానవ వనరుల మీద పెట్టిన అది కాబట్టి మీరు ఎందుకు అని చెప్పేసి అడిగారు మరి వారే ఇవాళ ఆర్థిక శాఖ మంత్రి అయింది వారు యూనివర్సిటీ నుంచి వచ్చిన వాళ్ళు ఇంకో మాట కూడా చెప్పింది ఇవాళ యూనివర్సిటీలో పేదవాళ్ళు ఉన్నారు పేదవాళ్ళంత మాత్రమే వాళ్ళకి సబ్జెక్ట్ లేకుండా కాదు వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు పెంచుతా అని చెప్తే మేము నుంచి పదిహేను వందల నుంచి వెళ్ళి పద్దెనిమిది వందలు చేసి దాని మూడు నెలల మూడు నెలల నుంచి వెళ్ళి ఒక్క రూపాయి రాలేదు అధ్యక్ష వీరొచ్చిన పదిహేను నెలల నుంచి కూడా ఏ యూనివర్సిటీ ఏ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ గాని ఎవరు కూడా ఒక్క రూపాయి రాలే ఒక్క ఇటుక పెట్టలే ఒక రిక్రూట్మెంట్ స్కూల్ ఎడ్యుకేషన్ లో కొన్ని జరిపారు అధ్యక్ష అంతే తప్పగానే ఎక్కడ చేయలేదు దయచేసి విద్యాశాఖ మాత్రులుగా ఉన్న ముఖ్యమంత్రిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాం ఇది అందరు కూడా ఆలోచించి सर Nino.